ఇచ్చున్నాం వాళ్ళ బర్త్డే.
మనం అక్కడ మందే పెట్టుండమే.
వీళ్ళే పెట్టున్నారు సార్, పాత సార్ కొట్టాడు దగ్గరగా.
అవును మనమే.
ఇప్పుడు అక్కడ లేదు.
అదే ఇక్కడి నుంచి అక్కడికి మార్చింది, అదే మందే. సారు సీతారామయ్య గారు, వారి సతీమణి వరలక్ష్మమ్మ గారు. చలివేంద్రం పక్కన మన కోటపురం దగ్గర చలివేంద్రం ఉంది కదా, చలివేంద్రం సారు వాళ్ళది.
చలేంద్ర తెలుసా? అమ్మ తాత, అమ్మమ్మ.
అమ్మమ్మ వాళ్ళు, అమ్మమ్మ తాతయ్య వాళ్ళు వీళ్ళు. శోభన మొన్న మనకి సాయి బర్త్డే చేశారు. ప్రతి సంవత్సరం కూడా మనకి సాయిది బర్త్డే చేస్తుంటారు ప్రతి సంవత్సరం కూడా. ఈరోజు ఏంటంటే మన సురేంద్ర గారు శోభన వాళ్ళ అమ్మమ్మ గారు తాతయ్య గారు వాళ్ళు ఈరోజు మీకు అందరికి కూడా బియ్యము, వస్త్రాలు, పండ్లు, గ్లాసులు ఇవన్నీ ఇవ్వడానికి వచ్చారు. మనందరం కూడా మనం మన చప్పట్ల ద్వారా ఒకసారి మనస్ఫూర్తిగా వాళ్ళకి అభినందనలు తెలియజేసుకుందామా. ఇది ఎంత త్వరగా స్పందించి ఎంత ఫాస్ట్గా సేవ చేయడానికి ముందుకొచ్చారు ఆ దంపతులు, సేవా దంపతులు. నిజంగా వాళ్ళకందరికి కూడా మనం చేతులెత్తి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవాలి. మొన్న వచ్చారు సాయి పుట్టినరోజుకి, చూశారు, చూసిన వెంటనే స్పందించారు. స్పందించిన వెంటనే అప్పుడే డిసైడ్ చేసేసుకున్నారు మీకు అందరికి కూడా చీరలు, పంచెలు, గ్లాసులు, బియ్యం ఇవన్నీ ఇవ్వాలనేసి. ఏదో కొన్ని రోజులు జరుగుతుంది అనుకున్నా, వెంటనే ఇమీడియట్లీ మీకు ఆ సేవ చేయాలి, మీకు ఇచ్చేయాలి అన్న ఎంత తపనతో ఉన్నారంటే ఆ దంపతులు. అటువంటి సేవా దంపతులకి నిజంగా మనం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఒక కుటుంబం సేవ చేయడానికి ముందుకు రావడమే కాకుండా ఇప్పుడు సాయి పుట్టినరోజు సందర్భంగా సురేంద్ర గారు కానీ శోభన గారు మనకు ప్రతి సంవత్సరం కూడా సాయి పుట్టినరోజు చేస్తారు. సాయి పుట్టినరోజు చేసేటప్పుడు ఇంతకు ముందు కూడా సరే ఏదో ఒక రకంగా ఎవరినో ఒకరిని పిలుచుకొని వచ్చి ఆశ్రమాన్ని గురించి చెప్పి పరిచయం చేసి ఇది నలుగురిలోకి తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి దీనికి ఏదో ఒక విధంగా సహాయ సహకారాలు అందించాలి అనేటటువంటి ఆ తపనతో వాళ్ళు ఈరోజు వాళ్ళ అమ్మమ్మ గారి వాళ్ళని తాతయ్య గారిని తీసుకొని వచ్చారు ఇక్కడికి. ఈరోజు వాళ్ళు వచ్చి వారి చేతుల మీదుగా మీకు అందరికి కూడా బట్టలు, పండ్లు, గ్లాసులు, బియ్యం ఇది ఇవ్వడం జరుగుతుంది. మనం అందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దంపతులకి, దాంతోపాటు ఈ సేవ చేయడానికి వాళ్ళని ప్రోత్సహించి ఇక్కడ తీసుకొని వచ్చినటువంటి ఈ దంపతులకు కూడా మనం అందరం అందరం కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రత్యేకంగా మన సాయికి ఆశీర్వాదాలు చెప్పాలి. ఎందుకంటే సాయి బర్త్డేకే ఇవన్నీ లింక్ అనమాట. అందువల్ల మనం సాయికి మనం అందరం కూడా మళ్ళీ మనం సాయికి మళ్ళీ ఇంకోసారి మనం చప్పట్లు కొట్టి అభినందించి ఆశీర్వదించాలి ఆ బాబుని. అందరూ చల్లగా ఈ కుటుంబాలన్నీ భగవంతుని ఆశీస్సులతో నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలి. సంపూర్ణమైన ఆరోగ్యంతో పరిపూర్ణమైన ఆయుష్తో ఈ కుటుంబాలన్నీ నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి అందరికి కూడా మనం ధన్యవాదాలు తెలుపుకుందామమ్మా. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి.